హాయ్ అండి. సీజన్లో ఎంతో కష్టపడి కుడుతుంటారు. అది కుట్టే మిషన్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ కష్టం విలువ. కుట్టించుకునే వాళ్ళకైతే కొంతమంది అయితే చాలా బాగా అర్థం చేసుకుంటారు, కొంతమందికి అసలు అర్థం కాదు కూడా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూస్తున్నాను, అర్థం చేసుకునే వాళ్ళకన్నా కూడా అర్థం చేసుకోలేని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఈ మధ్యకాలంలో రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తాను వినండి. నా దగ్గర ఎనిమిది చీరలు కుట్టించుకున్నారు. ఎనిమిది చీరలు, ఎనిమిది జాకెట్లు. లైనింగ్ ఎంత అవుతుందండి, స్టిచ్చింగ్ ఛార్జ్ ఇవన్నీ ఉంటాయి కదా. కానీ ఫైనల్గా తీసుకోబోయేసరికి ఏం చేశారంటే, మా దగ్గర డబ్బులు లేవు, మళ్ళీ ఇస్తాము, బట్టలు ఇవ్వమని అడిగారు. అలా ఒప్పుకోలేదు. సో అయితే సగం చీరలు ఉంచుకొని సగం చీరలు ఇవ్వండి అన్నారు. ఇక తప్పక కాదనలేక ఇచ్చాము. మరి వాళ్ళు ఇచ్చేంత వరకు కూడా మనం ఆశగా ఎదురు చూడటమే తప్ప ఇక వేరే ఆప్షన్ లేదు. తిండి తిప్పలు నిద్రాహారం మాని చాలా కష్టపడి చేస్తుంటామండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇందులో కస్టమర్స్ ఎవరైనా చూస్తూ ఉంటే కొంచెం అర్థం చేసుకోండి. ఎవరైనా సరే ఆ రూపాయి కోసమే కదా చేస్తాము. నా టాపిక్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.